ఓకే, మనందరికీ తెలుసు కదా వెయిట్ వేస్ట్ సైజ్ ఎలా ఉండాలి? As per height waist size half ఉండాలి, అది అందరికీ తెలుసు. బ్లడ్ ప్రెషర్ ఎంత ఉండాలి? Ninety by sixty to one twenty by eighty. వినపడుతుంది అందరికీ? ఇది clear? Yes or no?
Clear sir. Clear clear sir.
B P ఇది ఉండాలి. తర్వాత హెల్త్ ఇష్యూస్, మనకి ఎన్ని హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి? హెల్త్ ఇష్యూస్ అంటే ఏంటి? ఓవర్ వెయిట్ ఉంటే ఒక ఇష్యూ, బీపీ ఉంటే ఒక ఇష్యూ, ఏదో ఒక మందులు వేసుకుంటున్నాం, థైరాయిడ్ కానీ గ్యాస్ కానీ ఏదో డయాబెటిక్ అంటే ఒక హెల్త్ ఇష్యూ ఉన్నట్లు. ఎన్ని హెల్త్ ఇష్యూస్? పది ఉంటాయి, అది చెక్ చేసుకోవాలి. ఎన్ని మెడిసిన్స్ వేసుకుని చూసుకోవాలి. పది హెల్త్ ఇష్యూలు ఏంటి? ఒకటి over weight, blood pressure, any tablet వేసుకుంటే అది ఒక ఇష్యూ అయిపోయింది. నాలుగోది ఏంటి? కొలెస్ట్రాల్ ఉంటాం, ఫ్యాటీ లివరు, థైరాయిడ్, డయాబెటీస్. తర్వాత డి విటమిన్ ఎంత ఉంది, బి ట్వెల్వ్ ఎంత డిఫిషియన్సీ చూసుకోవాలా. ఇన్సులిన్ రెసిస్టెన్స్, ఈ టెస్ట్కి రెండు టెస్టులు చేసి తెలుస్తుంది అనమాట. ఫిఫ్త్ ఏంది? లంగ్ కెపాసిటీ ఎలా ఉంది, హార్ట్ హెల్త్, రెండు కలిపేసాను నేను. లంగ్ కెపాసిటీ ఎలా తెలుస్తుంది? టేక్ ఏ డీప్ బ్రెత్ అండ్ గాలిని మన చెస్ట్ లోపలే ఉంచుకోండి మీరు, గాలి బిగబట్టి ఉంచడం అంటది. అది ఒక at least ninety seconds, one and half minute ఉండాలి, ట్రై చేయండి. తర్వాత మెట్లు అరవై మెట్లు ఎక్కాలన్నమాట. మూడు అంతస్తుల బిల్డింగ్ అరవై సెకండ్ లోపు ఎక్కేయాలి, చకచక పైకి ఎక్కాల, ఎక్కి దిగ్గలను కూడా నేను. నెక్స్ట్ ఏంటి చూద్దాం, సిట్టింగ్ రైజింగ్ అనమాట. అంటే కూర్చొని లెగవటం, ఏమి సపోర్ట్ లేకుండా కింద కూర్చొని లెగవాలి. అలానే మనం ఒక ఈ బార్స్ ఉంటాయి కదా మనకి పార్క్లో ఉంటుంది, ఆ బార్ మీద చేతులు ఇట్లా నిలబ పెట్టుకొని ఆలాడాలన్నమాట. ఎంతసేపు ఆలాడగలం? మన బాడీ వెయిట్, మన షోల్డర్స్, మన హ్యాండ్స్ హోల్డ్ చేయాలన్నమాట. మీరు అందరు చూసారా మంకీలు, చింపాంజీలు, దాని చేతులు ఎంత స్ట్రాంగ్ ఉంటాయి, అది బాడీయే తక్కువ ఉంటుంది, అది ఎప్పుడు ఏలాడుతూనే ఉంటుంది. అందుకని దాని జబ్బులు చాలా స్ట్రాంగ్ ఉంటాయి అనమాట. ఇది చాలా ఇంపార్టెంట్, సిట్టింగ్ అండ్ రైజింగ్. తర్వాత ఫ్లెక్సిబిలిటీ ఎలా ఉంది, బ్యాలెన్స్ ఎలా ఉంది. ఫ్లెక్సిబిలిటీ అంటే ఏంటి? మనం నిలబడి మోకాళ్ళు బెండ్ అవ్వకుండా మన బొట్టను వెళ్ళి టచ్ చేయాలి. వీలు వీలైతే మన నుదుటిని వచ్చేసి మోకాళ్ళు టచ్ చేయాలన్నమాట. తర్వాత ఒక కాలు మీద నిలబడతాం, ఒక అరవై సెకండ్స్ కంటే ఎక్కువ నిలబడి ప్రాక్టీస్ చేయండి అందరూ. జస్ట్ అటు ఇటు గోడ పక్కన నిలబడి ఒక పక్క చైర్ పెట్టుకోండి, ఒక కాలు పైకి లేపేసి ఒక కాలు నిలబడండి, కొంగ చాపమంటారు అట్లా చేయండి. ఆ తర్వాత health, health and immunity. Health అంటే ఏంటి? ఈ పది ప్రాబ్లంలు ఉండకూడదు, మెడిసిన్స్ వేసుకోకుండా ఉండకపోవడమే హెల్త్. ఇమ్యూనిటీ అంటే ఏంటి? మనం ఒకవేళ వానలో తడిసినా కూడా ఆ రోజు కానీ నెక్స్ట్ రోజు కానీ మనకు జలుబు దగ్గు ఏది ఉండకూడదు. ఏడు పాయింట్స్ ఇంపార్టెంట్. బ్లడ్ టెస్ట్ చేసుకుంటే ఇంకా ఇంకా పెద్ద బండారం బయటపడుద్ది, ఓహో వీటితో పాటు మనకి ఫ్యాటీ లివర్ ఉంది, విటమిన్ తక్కువ ఉంది అని తెలిసిపోయింది అనమాట. ఈ ఏడు ఎలా ఉంటాయి? ఏడు ఒకప్పుడు చూడండి ఎలా ఉండేది, నేను ఓవర్ వెయిట్ ఉన్నాను, బీ బీపీ ఉంది, ఏడు హెల్త్ ప్రాబ్లంలు ఉన్నాయి. ఏమేమి హెల్త్ ప్రాబ్లం నాకు? ఓవర్ వెయిట్ ఉన్నాను, బెల్లీ ఫ్యాట్, బ్లడ్ ప్రెషర్, పదకొండు ట్యాబ్లెట్లు వేసుకున్నామని, ఫ్యాటీ లివర్ ఉంది, తర్వాత డయాబెటీస్ ఉంది. ఈ మూడు నాకు తెలియదు అప్పుడు. D vitamin, B twelve, insulin resistance. ఇప్పుడు కూడా మనం ఒక ఐదు వేలు ఆరు వేలు డబ్బులు పెట్టినా కూడా ఈ మూడు టెస్టులు అమలు చేయరండి. దానివల్ల మనకి ప్రాబ్లం తెలియదు. వీటన్నిటి కారణాలు ఏంటి? మనందరం చెప్పారు, డాక్టర్ గారు ఆల్రెడీ చెప్పారు. మనం చేసేటువంటి పది హెల్త్, పది రాంగ్ హ్యాబిట్స్.
ఈ పది రాంగ్ హ్యాబిట్స్ చేయటం వలన రాంగ్ హ్యాబిట్స్ ఆపేస్తాం కరెక్ట్. ఏం చేయాలి అది ఎలా తెలుస్తుంది? ఓకే, ఎక్సర్సైజ్ చేయాలి, నీళ్లు తాగాలి సరిగ్గా, బౌల్ మూవ్మెంట్ వెళ్ళాలి, తర్వాత నిద్రపోవాలి, అన్నీ అందరికీ తెలుసు. కానీ ఏది ఎంత అనేది ఇప్పుడు చూద్దాం క్విక్గా. ఏం చేయాలి మనం? డైలీ హైడ్రేషన్, మన స్కిన్ హెల్త్ ఎలా ఉంది, రోజు మూడు నాలుగు లీటర్ నీళ్ళు తాగాలి. మన స్కిన్ సాఫ్ట్గా ఉండాలి, దాని మీద మొటాలు కానీ ర్యాషెస్ కానీ చిన్న చిన్న ఇది ఇవి ఉంటాయి మన ఫేస్ మీద ఎలర్జీ టైప్లో, ఏమి ఉండకూడదు. బాడీలో రెండు మన బాడీలో నుండి ఈ దుర్వాసన రాకూడదు. చాలా మంది యూరిన్ వెళ్ళినా కూడా ఒకవేళ స్వెట్ అయినా కూడా దుర్గంధం వస్తుంది అనమాట. అది రాకుండా ఉండాలి. అది రాకుండా ఉండాలంటే నీళ్ళు తాగాలి, మూడు నాలుగు లీటర్ నీళ్ళు తాగితేనే అది ఉండదు. గట్ హెల్త్ అంటే రెండు సార్లు మల విసర్జనకి వెళ్ళాలి, ఇంపార్టెంట్. అది వీలైనంత వరకు బిఫోర్ ఆఫీస్కి వెళ్ళే లోపు నైన్ టెన్ లోపు రెండు సార్లు మల విసర్జన వెళ్తే చాలా important. One hour walking compulsory, లేదా గేమ్స్ ఆడండి, లేదా యోగా చేసుకోండి, స్విమ్మింగ్కి వెళ్ళండి, ఏదైనా చేసుకోండి. వన్ అవర్ అట్లీస్ట్ ఒక twenty minutes exposure to sun, మనకి వెలుతురులో ఉండాలి, తర్వాత సన్ సూర్యరశ్మిలో ఉండాలన్నమాట. ఎమోషనల్ హెల్త్ అంటే ఏంటి? స్ట్రెస్ మేనేజ్ చేసుకోవాలి. మన రిలేషన్షిప్స్ ఎలా ఉన్నాయి, ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి అనుకోండి, మనం ఉండగలమా, పీస్ఫుల్గా ఉండగలమా? లేదా తగాదాలు అవుతున్నాయి, గొడవలు అవుతున్నాయి ఇంట్లో, డిస్టర్బ్గా ఉన్నాము, పక్కోళ్ళతో గొడవ అవుతుంది, ఇవన్నీ చూసుకోవాలి జాగ్రత్తగా, దీంట్లో బయటపడాలి. నెక్స్ట్ ఏంటి? నిద్రపోవడం అనమాట. Minimum seven hours compulsory, ten P M to five A M. తర్వాత ఫోర్టీన్ అవర్స్ తినకుండా ఉండాలి ఏమి. నైట్ నైట్ ఒక నైన్ ఓ క్లాక్ తిన్నారనుకోండి, నెక్స్ట్ రోజు పదకొండు దాకా ఏమి తీసుకోకూడదు, నీళ్లు తప్పించి ఏది తీసుకోకూడదు. ఫుడ్స్ టు అవాయిడ్ అందరికి తెలుసు కదా, ఏమేమి అవాయిడ్ చేయాలి చెప్పండి?
Refined food, sugary food, refined food.
Sugar, bakery, ice cream, refined oils, package foods ఏదైతే ఫ్యాక్టరీలో తయారు చేస్తారో డబ్బాలో ప్యాకెట్లో కొనుక్కొస్తామో. ఇప్పుడు మీరు ఐస్ క్రీమ్ ప్యాకెట్ చేస్తారు, ఫ్యామిలీ ప్యాక్, అదేంటంటారు? ఫ్యామిలీ ప్యాక్ మనకి అది కూడా రెండు ప్యాకెట్లు ఇప్పుడు సమ్మర్లో తక్కువకి ఇస్తారన్నమాట. ఒకటి కసాటా రెండు కలిపి నూట యాభైకి ఇస్తారన్నమాట. రెచ్చిపోయి తెచ్చుకునేవాళ్ళు మేము తెలియక. కూల్ డ్రింక్ బాటిల్ కూడా పెద్ద బాటిల్ ఇచ్చేసేవాళ్ళు అనమాట. బంపర్ ఆఫర్లు మనకి ఇవ్వటానికి కాదు. వీళ్ళకి ఎవరు మరి స్పాన్సర్ చేస్తారో అంత తక్కువ రేటుకి ఎలా ఇస్తారో మనకే తెలియదు. సో ఇవన్నీ అవాయిడ్ చేయాలి. కాఫీ టీలు ఎంతమంది ఆపేశారు కాఫీ టీలు ప్రోగ్రామ్ విన్నాక చెప్పండి? రాంగ్ హ్యాబిట్స్ ఎవరెవరు ఆపేశారు కాఫీ టీలు? ఓకే, వెరీ గుడ్ మానస గారు. అంటే ఇన్నాళ్ళు మనం ఏమనుకుంటామంటే కాఫీ ఏముందిలే, చిన్న కప్పే కదా తాగుతున్నాం అనుకుంటుంటాం. కాఫీ తాగడం వల్ల నష్టం ఏంటి చెప్పండి? కాఫీ వలన ఏం నష్టం కలుగుతుంది మనకి కాఫీ టీల వలన?
One more time extra food తీసుకున్నట్టు అవుతుంది.
ఇంకోసారి తిన్నట్లు ఉంటుంది, మనకి షుగర్ ఇన్సులిన్ వస్తుంది. Very good. ఇంకా ఇంకేం ప్రాబ్లం వస్తుంది కాఫీ టీ తాగితే?
చాలా ఇంపార్టెంట్ ప్రాబ్లం, మనందరం మిస్ అవుతున్నాం అది.
కాన్స్-
కాఫీ టీలు.
కాన్స్టిపేషన్
ఆ?
కాన్స్టిపేషన్ ప్రాబ్లం వస్తుంది సార్.
ఓకే ఓకే కాఫీ గుర్తుపెట్టుకోండి, రెండు సార్లు మూడు సార్లు కాఫీ టీలు తాగితే ఏమవుతుందంటే నీళ్లు తాగాలన్నటువంటి ఆ ఇచ్చ ఉండదు, వాంఛ వాంఛ అంటారు, అది ఉండదు. నీళ్లు తాగబుద్ది ఇది మనకి, అర్థమైందా? ఆ కాఫీ టీలు తాగడం వల్ల మనం నీళ్ళు సరిగ్గా తాగం, ఆపేసేయండి అది. Very good. Next ఏంటి? ఈ ఫుడ్స్ టు అవాయిడ్ ఏమేమి చూసాం కదా. ఏ- తర్వాత ఇది మన process refined oil, Tata salt ఇవన్నీ ఆపేసేయండి. స్టిమ్యులెంట్స్, ఇంటాక్సిక్ ప్రాసెస్ ప్రోడక్ట్స్. ఏం తినాలి? ఫుడ్ విషయం ఏంటి మన ప్రోగ్రామ్? ఇన్సులిన్ సెన్సిటివిటీ. ఏ డైట్ తినాలి, ఎంత తినాలి, ఎప్పుడు తినాలి, ఆ, ఎన్నిసార్లు తినాలి అనేది ఏంటి మన ప్లాన్ ఏంటి, డైట్ ప్లాన్ ఏంటి? మనందరూ అనుకోవచ్చు ఏం డైట్ ప్లాన్ లేకుండా వెయిట్ ఎలా తగ్గుతాం, హెల్త్ ఎలా ఇంప్రూవ్ అవుద్ది? పదవాళ్ళు అడుగుతారు మీరు డైట్ ప్లాన్ చెప్పండి అని. ఏంటి డైట్ ప్లాన్ ఏంటి చెప్పండి ఈ Wellness Secrets మన ఈ ప్రోగ్రాంలో?
ఓన్లీ టూ మీల్స్ తీసుకోవడం.
ఏది తినొచ్చు, ఏది తినకూడదు? నాన్ వెజ్ తినొచ్చా, తినకూడదు?
అన్ని తినొచ్చు.
నాన్ వెజ్ తినొచ్చా, తినకూడదా? ఫ్రూట్స్ తినొచ్చా, తినకూడదా? చూడండి, ఏదైనా తినండి, ఏం ప్రాబ్లం లేని వాళ్ళు చక్కగా నాన్ వెజ్ తినొచ్చు, వెజిటేరియన్ తినొచ్చు, ఫ్రూట్ డై ఏ డైట్ అయినా తినండి. మీరు ఏ గొట్టంగాడు చెప్పిన డైట్ అయినా వినండి, కానీ రెండు సార్లు తినండి. ముందు అది ప్రాక్ ప్రాక్టీస్ చేయండి. అలవాటు లేని వాళ్ళు ఏం చేయాలి? మూడు సార్లు తినండి మెల్లిగా. మూడు సార్లు రెండు సార్లు ఎలా రావచ్చు తెలుసా? ఐడియా ఉంది ఎవరికన్నా? ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ తింటాం, లంచ్, డిన్నర్, మధ్యలో ఎనీవే మానేసాం. బ్రేక్ఫాస్ట్ సపోజ్ బ్రేక్ఫాస్ట్ ఇంతకుముందు ఎయిట్ ఓ క్లాక్ తింటున్నారు, దాన్ని మెల్లి నైన్ ఓ క్లాక్ చేసుకోండి. లంచ్, డిన్నర్ సపోజ్ ఇంతకుముందు ఎయిట్ ఓ క్లాక్ తినేవాడు నైట్, అది సెవెన్ ఓ క్లాక్ తెచ్చుకోండి. తినే ఫుడ్లో మంచి ప్రోటీను, మంచి ఫ్యాట్. ఏంటి మంచి ప్రోటీన్ ఫ్యాట్ అంటే ఏంటి చెప్తారు? ఎవరు చెప్తారు? మంచి ప్రోటీన్ ఏంటి, మంచి ఫ్యాట్ ఏంటి, మంచి కార్బోహైడ్రేట్స్ ఏంటి, కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్?
దాల్ తినడం, ప్రోటీన్ ఫుడ్.
దాలు, ఇంకా ప్రోటీన్ ఐటమ్ చెప్పండి. ప్రోటీన్
ఫైబర్.
ప్రోటీన్ అని పేర్లు చెప్పండి, ఐటమ్ పేర్లు చెప్పండి. ప్రోటీన్ అంటే ఏంటి?
పన్నీర్, దాల్.
పన్నీర్, ఎగ్.
ఎగ్ కానీ, చికెన్ కానీ, ఫిష్ కానీ, మటన్ కానీ, ఆ తర్వాత నట్స్, ఆ తర్వాత దాల్స్ కానీ, రాజ్మా, స్ప్రౌట్స్, ఇవన్నీ కూడా మంచి ప్రోటీన్. ప్రోటీన్ ఓకే. మంచి ఫ్యాట్ అంటే ఏంటి చెప్పండి?
ఘీ.
ఘీ, వెరీ గుడ్. మంచి ఘీ. ఘీ అంటే మనకి ఇక్కడ మార్కెట్లో దొరికేది ఐదు వందల రూపాయల కిలో డబ్బా అది బటర్ ఇస్తారు. దానికన్నా కూడా వీలైతే మంచిగా ఘీ గౌ కొనుక్కోండి. ఘీ, రియల్ ఘీ కావాలంటే two thousand eight hundred rupees అవుద్ది. అంటే మనమే పాలు, ఈ పాలు కాకుండా ఆవు పాలు, ఆ, గోపురం లాగా ఉండేటువంటి ఆవు పాలు, దాన్ని కాసి తర్వాత తోడు పెట్టి దాని పైన మేగడ తీసి అదంతా దాన్ని చిలికి, దాన్ని వెన్న తీసి, దాన్ని కాసి, అది టేస్ట్ వేరు. ఇప్పుడు మనకు వచ్చే గీ ఎంత మాయ గీ. మంచి గీ కొనుక్కోండి, డబ్బులు పెట్టుకోండి. లేదా కోకోనట్ ఆయిల్, ఈ కురుడీలు కొనుక్కోండి మంచిగా. కురుడీలు కొనుక్కొని బాగా కట్ చేసేసి బూజు లేకుండా చూసుకొని పట్టించుకోండి ఆయిల్. లేదా వీరమాచినేని గారి దగ్గర ఆయిల్ దొరుకుతుంది, కోకోనట్ ఆయిల్, ఎనిమిది వందల రూపాయలు, ఎయిట్ ఫిఫ్టీ అనుకుంటా. అది కొనుక్కోండి చక్కగా. తినే ప్రతిసారి వేసుకోండి రెండు స్పూన్లు ఏదో ఫుడ్లో, హ్యాపీగా తినండి. సో మంచి ఫ్యాట్, మంచి ప్రోటీన్ రెండు సార్లు. ఏ టైంలో తినాలి? ఏదైనా టైమింగ్ ఉందా మనకి? ఎప్పుడు తినాలి చెప్పండి?
ట్వెల్వ్ వన్ టు ట్వెల్వ్ మధ్యలో ఒక ఫస్ట్ మీల్.
కాదు, రాంగ్. ఇంకా ఇంకెవరు చెప్తారు? కాదు, ఎప్పుడు తినాలి?
లెవెన్ లెవెన్ కి ఫస్ట్ మీల్ ఉండాలి సార్.
టైమింగ్ టైమింగ్లు కాదు. ఇంకో పాయింట్, ఇంపార్టెంట్ పాయింట్ ఒకటి మిస్ అయ్యారు అందరూ. మనకి ఆ, మనకు
ఆకలి వేసినప్పుడే తినాలి.
First water.
బాగా ఇప్పుడు మాకు పదకొండు గంటలకు ఆకలేయచ్చు, మీకు తొమ్మిది గంటలకు ఆకలేయచ్చు. మీరు పదకొండు గంటలకు చెప్పారని అప్పుడు దాకా మనం సఫర్ అవుతూ ఉండం అవసరం లేదు. మీరు మీరు ప్లాన్ చేసుకోండి. మీరు ఆఫీసులకి ఆఫీసులకి వెళ్తారు. ఆఫీస్కి వెళ్ళారు అనుకోండి, పదకొండు గంటలకి మీరు తినడానికి ఎలా కుదురుద్ది? పని మానుకొని ఎవరు కుదురుతారు? ఎలా చేయరు. మీరు ప్లాన్ చేసుకోండి చక్కగా. నాలుగైదు రోజులు ప్రాక్టీస్ చేయండి. మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే అడగండి, నన్ను చెప్తే ఎలా మేము మేనేజ్ చేసుకో. సపోజ్ మీరు lunch first meal one o'clock తిందాం అనుకుంటారు, కానీ పదకొండు గంటలకు ఆకలేస్తుంది, మీరు బ్రేక్ తీసుకోలేరు. అప్పుడు ఏం చేస్తారు చెప్పండి? ఎలా ఆకలి ఆపుకోవాలి?
వాటర్ తాగు. వాటర్.
వాటర్ వాటర్ తాగినా ఒక్కోసారి ఆకలి ఆగదు. అప్పుడేం చేయాలి? మజ్జిగ మజ్జిగ తీసుకెళ్ళండి, మజ్జిగ తాగండి. ప్రాక్టీస్ నాలుగైదు రోజులు ప్రాక్టీస్ చేస్తే మీకు ఐడియా వస్తుంది. ఓహో, మనకి పన్నెండు గంటలకి బీభత్సంగా ఆకలి, అప్పుడు తినేసేయండి. రెండు సార్లు తినండి. తినేటప్పుడు మీకు అందరికి గుర్తుంది కదా నీళ్ళు తాగే ప్రాసెస్. ఇది ఇది మన దినచర్య అనమాట. ఇది మీరు ఫాలో అవ్వండి. ఓకే, తర్వాత ఉమ్. చూడండి, ఎప్పుడైతే రెండు సార్లు తింటామో ఇదన్నీ అని చూడండి. అప్పుడే ఒకప్పుడు చూసారా నా సీను, ఈ ఏడు పాయింట్లో మూడే చేసేవాడిని, నాలుగుట్లో డుంకా. దానివల్ల ఇన్ని ప్రాబ్లంలు వచ్చినాయి. ఎప్పుడైతే మేము ఇది హండ్రెడ్ పర్సెంట్ చేసాం, రోజు నాలుగు లీటర్ నీళ్ళు, రెండు సార్లు మళ్ళీ విసర్జనకి వెళ్తాం, వన్ అవర్ వాకింగ్కి, స్ట్రెస్ మేనేజ్ చేసుకోవడం, నిద్రపోవడం చక్కగా, ఈ ప్రోగ్రాంలన్నీ ఆపేయటం, కాఫీ టీలు అన్నీ ఆపేసేయటం, ప్రాసెస్ ఫుడ్ ఆపేయటం, రోజు రెండు సార్లు తినటం వల్ల లాభం ఏంటి చూసారా? చూసారా, వెయిట్ తగ్గిపోయాను, బీపీ నార్మల్ అయిపోయింది, ఏడు హెల్త్ ఇష్యూ నుండి ఒక హెల్త్ ఇష్యూలో ఉండిపోయాను. ఇప్పుడు డయాబెటిక్ ఉంది, టాబ్లెట్లు సున్నా, హార్ట్ హెల్త్, లంగ్ హెల్త్ అంతా సూపర్గా ఉంది. అన్నీ రావడానికి కారణం చూసారా? అందరూ ఇది ఇది ఫాలో అవుతారా? ఈజీయా కష్టమా? హలో, చూసారా అందరూ? ఈ ఆ, ఇది చూస్తానికి ఈజీ అనిపిస్తుంది.
ఈజీ అండి.
దీనికి మనకి డెడికేషన్ కావాలి. ఏ- చూడండి, అందరూ అంటారు మనకి మార్గం అంటారు, మనసుంటే మార్గం ఉంటుంది. చాలా మంది అంటారు, ఆ మాకు కుదరట్లేదు సార్ అంటారు. ఏం కుదరదు దీంట్లో చెప్పండి?
పొద్దున్న లెగుస్తాం, నీళ్ళు తాగుతాం, అయిపోయింది. రెండు సార్లు తింటున్నాం. మీరు పార్టీకి వెళ్ళండి, యాడికి వెళ్ళినా ఇది ఫాలో అవ్వచ్చు. This is the doable project product project అన్నమాట. Thank you very much. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, గ్రూప్లో షేర్ చేస్తూ ఉండండి. Thank you. అయితే త్రీ ఓ క్లాక్ అయింది డాక్టర్ గారు.
Okay sir, thank you sir.
Yeah, bye.
Thank you everyone.
అందరూ గ్రూప్లో Share చేయండి, యాక్టివ్గా ఉండండి.
meet.
ఇప్పుడు ఇప్పుడు ఎవరు మాట్లాడినప్పుడు రెస్పాండ్ చేయకుండా, రిప్లై చేయకుండా ఉంటే ఉపయోగం ఏంటి? మీకే నష్టం. ఇప్పుడు ఇది ఎట్లా తెలుసా? ఇది ఒక మీరు గుర్తు పెట్టుకోండి, ఈ మంత్ అంతా కూడా ఒక ఆపరేషన్ లాగా. ఆపరేషన్ అంటే ఏంటి? మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, సరే దీనికి ఆపరేషన్ చేయాలంటున్నారు. సగం చేసాక మాకు వద్దని వెళ్ళిపోతే మీకే బ్యాండ్ పడిపోయింది. ఆయన సగం కట్ చేసి ఇంకా రిపేర్ చేయలోపు మాకు ఇప్పుడు కుదరదండి వెళ్ళిపోతామంటే అట్లా అనమాట. ఫుల్గా ఇది ఒక థర్టీ డేస్ మీరు ఒక ఆపరేషన్ లాగా పెట్టుకోవాలి. ఈ ప్రాసెస్ ఫాలో అవ్వండి, అప్పుడే మీకు దీని ఒక బెనిఫిట్ తెలుస్తుంది. Okay okay bye bye.
Thank you sir.